ఈ రోజు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో కస్తూరిపై పాఠశాలలో కలుషితమైనటువంటి భోజనం చేయటం వల్ల సుమారు ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థికి గురయ్యారు ఈరోజు వారు డయరియా తో సఫర్ అవుతూ చికిత్స పొందుతూ ఉన్నారు పెనుకొండ నియోజకవర్గం అనేది బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గం ఈరోజు ఆ సంఘటన జరిగి ఈ రోజుకి రెండు రోజులు అవుతున్నా సరే కనీసం ఈ విషయం స్పందించడం కానీ వచ్చి ఆ విద్యార్థుల్ని పరామర్శించినటువంటి పరిస్థితి లేదు అదే నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి ఉషశ్రీ గారు సమన్వీకర్తగా ఉన్నారు ఆమె దృష్టిలోకి ఈ విషయం రాగానే కొంతమంది నాయకులతో కలిసి ఆమె వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని పరామర్శించారు ఈ విషయం తెలియగానే ఇమీడియట్గా సమిత గారు అక్కడికి వచ్చి వెంటనే వారిని పరామర్శించారు అంటే కూటం పాలనలో విద్యార్థుల పైన ఎంత అశ్రద్ధ ఉంది ఎంత రహితంగా వ్యవహరిస్తున్నారు ఈ ఒక్క సంఘటన ద్వారా మనకు అర్థమవుతూ ఉంది అలాగే మరి ఈ నెల ఒకటో తేదీన పాయికరావుపేట హోమ్ మనిస్టర్ అనితాగారి సొంత నియోజకవర్గంలో మరి బీసీ బాలికల హాస్టల్కి సందర్శించారు ఆ పిల్లలతో పాటు ఆమె తింటూ ఆమె ప్లేట్ నుంచి ఒక కాక్రోస్ తీసి ఆమె చూపించారు ఆ వీడియో అందరూ కూడా చూడటం జరిగింది ఉన్నతమైనటువంటి చదువు మీరు అందించలేకపోతున్నారు ఎలాగ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు కనీసం పిల్లలు ఆరోగ్యం అయినా సరే మీకు శ్రద్ధ ఉండాలి కదా నాణ్యమైనటువంటి భోజనం అందించాలి మంచి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అన్నది ప్రభుత్వం తాలూకా బాధ్యత మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఏం చేస్తూ ఉన్నారండి ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం అక్రమ కేసులు పెట్టడం అక్రమ అరెస్టులు చేయించడమే తప్ప మీరు ఒక విద్యాశాఖ మంత్రి అనే విషయాన్ని మర్చిపోయి కనీసం విద్య పైన దృష్టి పెట్టట్లేదు కనీసం పిల్లలు ప్రాణాలతో చెలగాట మాడకూడదు కదా అట్లీస్ట్ వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయవలసిన బాధ్యత మీ పైన ఉంది మనం చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గోరుముద్ద అనే పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకి ఎంత నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనం రోజుకొక ఒక మెనూతో అందించారో అందరం కూడా చూసాము మరి ఈరోజు పరిస్థితి చూస్తే దానికి భిన్నంగా ఉంది దయచేసి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు దీనిపైన చర్యలు తీసుకోవాలి ఇలాంటివి మళ్ళీ జరగకుండా ముఖ్యంగా పిల్లలు ప్రాణాలతో చెలగట్టమాటకుండా మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది